The goat life అనేసి ఒక రియల్ స్టోరీని బేస్ చేసుకునేసి ఈ మలయాళం మూవీని ఒక మల్టిపుల్ లాంగ్వేజెస్లో తీయడం అయితే జరిగిందనమాట. సో ఈ స్టోరీ అనేది ఫుల్ రియలిస్టిక్గానే ఉంటుంది, ఎక్కడ కానీ మ్యానిపులేషన్స్ అయితే ఏం లేవన్నమాట. సో ఎందుకంటే ఈ 90స్లో ఎవరైతే ఈ సౌదీ అరేబియా, ఈ కువైట్ దేశాలకి వెళ్తారో వాళ్ళు నిజంగా అనుభవించిన వాళ్ళ చేదు జీవితాలని బేస్ చేసుకొని తీసిన ఒక మూవీ ఇది. సో ఇక్కడ ఏంటంటే ఎవరైనా ఆ రోజుల్లో 90స్లో ఈ అరబ్ కంట్రీస్కి జీవనాధారం కోసం వెళ్ళినప్పుడు మనం ఊహించుకున్నంత విధంగా అక్కడైతే రియల్ లైఫ్ అనేది ఉండదన్నమాట. సో చాలామంది మేము మా క్లాస్మేట్స్ కూడా ఆ రోజుల్లో వాళ్ళ నాన్నలు కువైట్కి వెళ్ళినప్పుడు కానీ సౌదీ అరేబియాకి వెళ్ళినప్పుడు కానీ వాళ్ళు అక్కడ రియల్గా చేసింది ఏంటంటే ఈ గొర్రెలు మేపడము అనేది ఒక జీవనాధారాన్ని అక్కడ వాళ్ళ అరబ్ కంట్రీస్ వాళ్ళకి హెల్ప్ చేయడానికి వెళ్ళడం జరిగింది అనమాట అక్కడ. సో ఇక్కడ ఇనిషియల్గా వాళ్ళకి చెప్పిండేది ఏంటంటే ఒక కంపెనీలో లేకపోతే కానీ ఒక మార్కెట్లో, అంటే ఇప్పుడు కాంప్లెక్స్లు ఉంటాయి కదా, ఈ సపోజ్ షాపింగ్ కాంప్లెక్స్, వీటిల్లో ఒక సేల్స్ పర్సన్గా ఒక బాయ్గా అనేసి అతన్ని హైర్ చేసుకునేసి ఆ బ్రోకర్ ఎవరైతే ఇండియా నుంచి పంపిస్తారో అక్కడికి వెళ్ళేసరికి అదేం కాదనేసి ఫైనల్గా అబద్ధాలు చెప్పేసి ఒక ఎడారిలో ఎవరూ లేనటువంటి ఒక ఎడారిలో ఒక 700 గొర్రెలను తనకు అప్పచెప్పి ఫుడ్ కూడా అంత మంచిగా ఫుడ్ పెట్టకుండా పోవడం, నీళ్ళు స్నానం చేయడానికి కూడా అంత సరిగ్గా ఇచ్చేవాళ్ళు కాదంట. సో the goat స్టోరీలో నజీబ్ అనే ఒక వ్యక్తి, ఒక ముస్లిం వ్యక్తి ఆల్మోస్ట్ 2 సంవత్సరాలు స్నానం చేసేవాడు కాదంట. మార్చుకోవడానికి బట్టలు కూడా లేవు, షేవింగ్ చేసుకోవడానికి, కటింగ్ చేసుకోవడానికి అసలు తావే లేదంట అతనికి. సో అంటే ఎలాంటి ఫెసిలిటీస్ లేవు. ఆల్మోస్ట్ హీరో మన పృథ్వీరాజు ఎలా అయితే మూవీలో చూపించారో సేమ్ అదే రేంజ్లో తను వచ్చేసి తన జీవితాన్ని 2 సంవత్సరాలు గడిపాడంట. సో ఆయన చాలాసార్లు తప్పించుకోవడానికి ట్రై చేసినప్పుడు ఆ ఓనరు ఈ బైనాక్యులర్ అనేసి ఒక సెతస్కోప్ లాంటిది, సెతస్కోప్ కాదు అది, దాన్ని ఏమంటారంటే ఇలా కెమెరా లాగా చూడొచ్చు అనమాట. సో దాంట్లో ట్రేస్ చేసి తనని చాలా చిత్రహింసలు పెట్టేవాళ్ళంట. సో ఫైనల్గా ఎట్టకేలకి తన దగ్గరలో ఇంకొక ఆయన కేరళ అనే అతను కూడా వర్క్ చేస్తుంటే అక్కడ వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు ఫైనల్గా ఇతనైతే ఆల్మోస్ట్ ఒక రోజంతా పరిగెత్తి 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 అక్కడ ఎవరో ఒక ఆయన అరబ్ కంట్రీ ఆయనే ఆయనకు డ్రాప్ ఇచ్చి వెహికల్ తీసుకొచ్చి ఇక్కడ వేరే ప్లేస్కి అయితే ఆ ఎయిర్పోర్ట్ దగ్గర ఏదో కొన్ని ప్లేస్లకి డ్రాప్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఈయన ఇనిషియల్గా ఊహించుకున్న లైఫ్కి ఆయన ఎండప్ అయ్యి ఇక్కడికి వచ్చిన లైఫ్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఇనిషియల్గా వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మను తలుచుకొని చాలా సార్లు అయితే ఏడ్చాడంట. సో తను వెళ్ళినప్పుడు వైఫ్ వచ్చేసి 8 నెలలు ప్రెగ్నెంట్ అంట. సో ఇవన్నీ ఊహించుకొని అసలు చాలా బాధపడి చాలా చిత్రహింసలు అయితే పడి ఫైనల్గా ఆ లైఫ్ని లైక్ జైలు నుంచి తప్పించుకొని ఇండియాకి అయితే చేయడం జరిగింది అనమాట. సో ఇక్కడ నా ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే, మన ఇండియా లాంటి పెద్ద దేశం ప్రపంచాలకు అన్ని దేశాలకి ఇది ఒక సోర్సబుల్ దేశం అనమాట. ఇప్పుడు చాలామంది ఏదైనా మార్కెటింగ్ చేయాలంటే డైరెక్ట్గా ఇండియాని దృష్టిలో పెట్టుకొని ఏదైనా ఒక ప్రోడక్ట్ని రిలీజ్ చేయడం కానీ లాంచ్ చేయడం కానీ వల్ల జరుగుతుంది. అలాంటి మన దేశంలోనే చాలామంది ఇప్పటికి కూడా ఈ కువైట్, అరబ్ దేశాలు అంటారు, సౌదీ అరేబియా, ఇక్కడ దుబాయ్, వీటి దేశాలకంతా వలస వెళ్ళడం అనేది చాలా దారుణం. సో ఈ ప్రభుత్వాలు కొన్ని లక్షలు ఈ విగ్రహాలపైన లేకపోతే ఈ దేవాలయాలపైన ఈ స్టాచ్యూలు ఏదైతే కట్టి ప్రజాధనాన్ని వేస్ట్ చేస్తున్నారో అదంతా మానేసి చైనా దేశాల్లో చిన్న చిన్న వస్తువులు ప్రొడ్యూస్ చేయడానికి ఈ నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు ప్రొడ్యూస్ చేస్తాయి. సో గవర్నమెంట్ అవసరం కూడా లేదు. సో ఆ విధంగా డెవలప్ చేస్తే మన ఇండియా ఎప్పటికైనా అభివృద్ధి చెంది మిగతా దేశాలకి మార్గదర్శి ఏ విధంగా ఉందో ఇంకా ముందుకు వెళ్తుంది. సో ఇప్పటికైనా మన గవర్నమెంట్లు ఇప్పుడు కూడా చాలామంది వలస వెళ్తున్నారు, వీళ్ళందరినీ నిలిపివేసి వాళ్ళకి ఏదైనా జీవనాధారం ఇక్కడే కల్పించి మన ఇండియాని అభివృద్ధి చేస్తే బాగుంటుంది అనేది నా యొక్క మనవి.